రిజర్వేషన్ లేని ఆర్టీసీ బస్సులల్లా మొదలు ఖర్చీఫేసినోళ్ళదే సీటు అనే రివాజు. ఆర్టీసీ పుట్టిన కాడికెళ్ళి నడుస్తుందన్న సంగతి ఏరుకున్నదే నాయే. గంతెందుకు అల్లా ఎమ్మెల్యే ఎంపీ సీట్ల కాడికెళ్ళి సర్పంచులు వార్డు మెంబర్ల సీట్ల దాకా ఎవలన్నా ఆ సీటు కోసం ముందు నుంచి ఆశపడుతున్నారంటే ఆయన ముందే ఖర్చీఫ్ వేసుకున్నాడు అని కూడా అంటారు. అంత ఇలువుంటది ఆర్టీసీ బస్సులల్లా సీట్ల కోసం వేసే ఖర్చీఫ్లకు. అసోంటి ఆచారాన్ని పాటించకుంటే ఊకుంటారా? ఇక చూడు రిగ్గి అక్కలు ఏం చేసిర్రో.
ఆర్టీసీ అన్రిజర్వ్డ్ బస్సులలో సీట్లు దొరకాలంటే బస్సు కిటికీలకెళ్ళి కర్చీపులు, కండువాలు, హ్యాండ్ బ్యాగులేసి సీట్లు రిజర్వ్ చేసుకునే సత్సాంప్రదాయం వెనకటి సంధి అనాదిగా నడుస్తుందేనా. సీట్ల ఖర్చీఫ్ పడ్డదంటే మూడు బాటల కాడ చేతబడి మంత్రాలు చేసిన దాంతో సమానంగా భయపడతారు దాన్ని తీసేయాలంటే. అంతటి సాంప్రదాయాన్ని కాదని గీ అక్కలేసిన కర్చీప్ను తీసి అవతల పడేసినట గీ అన్న. కథం కర్చీపేసిన మా సీటనే కూసుంటావా, నీకెంత ధైర్యం అని జుట్టు చెడటు వీక్కుంటా సప్ప సప్ప జరిసిరు గీ ఆడోళ్ళిద్దరు. ఆంధ్ర కాకినాడ జిల్లా తుని నర్సీపట్నంలో నడుమ తిరిగే ఆర్టీసీ బస్సులైన ఫైటింగ్ సీన్ ఇది. ఇప్పటిదాకా ఆడోళ్ళు ఆడోళ్లే సీట్ల కోసం గిట్ల సిగపట్లు పట్టుకోగా చూసినాం గానీ ఫ్రీ బస్సుల పథకం పుణ్యమా అని ఆ సిగపట్ల ఆచారాన్ని ఆడా మొగ అన్న తేడా చూపెట్టి జెండర్ ఈక్వాలిటీకి ఇంజస్టిస్ చేయకుండా మొగోళ్ళకు కూడా వర్తింపజేస్తున్నారు మన అమ్మలక్కలు. మరి లేకుంటేంది, కష్టపడి ఖర్చీఫ్ వేసినా తీసేసి కూసుంటాడు ఈ మనిషి. సీట్లకెళ్ళి ఖర్చీఫ్ తీసి పారేసుడంటే కన్ఫర్మ్ అయిన రిజర్వేషన్ టికెట్ క్యాన్సిల్ చేసిన దానికంటే ఎక్కువ సమానం అన్న సంగతి మర్చిపోతే ఎట్లా అని ఆర్టీసీ బస్సులలో ఖర్చీఫ్ వేసి సీట్లు ఆపే అలవాటు ఉన్నోళ్ళంతా ఆడోళ్ళకే సపోర్ట్ ఇచ్చి అప్పటికి శాంతపరిచిరట అక్కలను. చూసిరు కదా, ఇందు మూలంగా తెలుసుకోవాల్సిన నీతేందయ్యా అంటే ఖర్చీపులేసినాక ఆ సీట్లను కబ్జా పెట్టొద్దు అనేది ఒకటైతే, లేడీస్కు జుట్టు పట్టి గుంజి కొట్టేటంత బాల్ పెంచుకోవద్దు అనేది ఇంకోటి అన్నట్టు. అది ముచ్చట.